Welcome to Today 18 News. నా పేరు ఎన్ అరుణ్. ఈరోజు మనం కామారెడ్డి జిల్లా సదాశివనగర్ మండలం కల్వరాల గ్రామంలో మనమైతే ఉన్నాం. కల్వరాల గ్రామంలో యువ మన క్యాండిడేట్, యువతకు అండగా ఉండే బాల నర్సుతో మనం ముఖాముఖి పరిచయం అయితే చేద్దాం. యువతకు ఎలాంటి సపోర్టుగా ఉంటుండు, మత కల్లోలాలు జరుగుతుంటే ఏ విధంగా వాళ్ళ మత కల్లోలాలకు సమాధానం ఇస్తుండు, దేశాన్ని ఏ విధంగా గౌరవిస్తుండు, దేశ నాయకులకు ఏ విధమైన గౌరవాన్ని ఇస్తుండు, మత కల్లోలాలు చేస్తున్న వ్యక్తులకు ఎలాంటి సమాధానం ఇస్తుండు, యువకులకు ఏ విధమైన మెసేజ్ ఇస్తుండు, బాల నర్సుతోని మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. Welcome to Today 18 News sir.
నమస్తే అన్న.
మీ పేరు?
నా పేరు బాలనర్సు.
మీరు గ్రామంలో యువకులకు అండగా ఉంటుండ్రని, గ్రామంలో ఎలాంటి గొడవలు జరిగినా కూడా అందరికీ సర్ది చెప్పుతున్నారని, ఏ మతస్థులు గొడవలు పెట్టుకున్నా కరెక్ట్గా నిలబడుతున్నారని మీ గురించి చాలామంది చెప్పుతున్నారు. దీనిపైన మీ అభిప్రాయం ఏంది? ఇలా మీరు ఇలా ఈ విధంగా స్పందించడానికి గల కారణం ఏంది?
ఇక్కడ కల్వరాల్లో ఇప్పుడు క్రైస్తవులు ఉన్నారు, అన్ని మతాల వారు ఉన్నారు ఇక్కడ. కానీ కొంతమంది వ్యక్తులు ఏం చేస్తారంటే క్రైస్తవుల మీదకైనా ముస్లింల మీదకైనా దాడులు చేస్తారు. అందు గురించి నేను కొంతమందిని ఇక పేర్లు చెప్పొద్దు అనుకో, అవి అట్లా చెయ్యొద్దు. ఇప్పుడు రాజకీయ నాయకులు ఉన్నారు, వాళ్ళంతా ఒకటే, ఏ మతమైనా ఒకటే, ఏ మతమైనా ఒకటే. కానీ ఇప్పుడు కొంతమంది ఇట్లా చేసుట్లా ఇగో ఇసుంటోళ్ళకు మాసుంటోళ్ళకు కూడా ప్రాబ్లాలు అవుతున్నాయి. ఇది రాజకీయ నాయకుల దగ్గర కూడా పోయి మాకు కొద్దిగా సపోర్ట్గా ఉంటారని కోరుతున్నాను.
మీరు యువతకు కూడా మంచి మెసేజ్ ఇస్తుర్రంట, యువతకు కూడా అండగా నిలబడుతుర్రంట, ఇలాంటి గొడవలు జరిగితే కూడా సర్ది చెప్పుతుర్రంట. ఇంత బాగా మీరు సోషల్ వర్క్ చేయడానికి గల కారణం ఏంది?
గొడవలు కావద్దు కదా, అందరూ ఒక రకం ఉండాలి కదా. అందరూ ఇప్పుడు ఎన్ని కులాలు ఉంటాయి, ఇప్పుడు కులాల మీద కూడా ఇక్కడ దౌర్జన్యం నడుస్తుంది. కులాల మీద అయినా మతాల మీద అయినా ఇవన్నీ నడవద్దని నేను అనుకుంటాను.
మీరు పనిచేసే యజమాని కూడా మా దగ్గర పనిచేసే వ్యక్తి కూడా చాలా బాగా సోషల్ వర్క్లో పాల్గొంటుండు, ఇలాంటి గొడవలు జరగకుండా చూసుకుంటుండు, అందరి మతాలను గౌరవిస్తుండు, రాజకీయాన్ని కూడా గౌరవిస్తుండు, రాజకీయ వ్యవస్థను కూడా గౌరవిస్తుండని మీ గురించి మీ యజమాని కూడా చాలా గొప్పగా మాట్లాడుతున్నారు. దీని పట్ల మీ అభిప్రాయం ఏంది?
అవు అడి నేను ఇంతకుముందు చెప్పాను వాళ్ళకు, ముంగడికి పోదామంటే వాళ్ళు కొద్దిగా భయపడ్డారు. ఇప్పుడు ఈ ఛానల్ అందింది, ఛానల్ ద్వారా అందరికీ తెలుస్తుందని మీతో మాట్లాడుతున్నాను.
మొన్న రీసెంట్గా కూడా ఇక్కడ మన దేవదాస్ అనే వ్యక్తి మీద కూడా దాడి జరిగిందంట. అతన్ని కూడా ఇక్కడ సువార్త చేయకుండా కూడా అడ్డగించారంట. అప్పుడు మీరు స్పందించి ఇక్కడ గ్రామస్తులతో కూడా మాట్లాడి సాల్వ్ చేశారంట. మరి ఏ విధంగా ఏం జరిగింది, అసలు ఎలా సాల్వ్ చేశారు?
ఇక్కడ మా మేడం ఇంట్లో ప్రార్థన జరుగుతూ ఉంటుంది సండే సండే.
ఈ ఐదారుగురు ఇక్కడ చేస్తారు. ఆయన వచ్చినప్పుడు ఇట్లా ఊళ్ళోనే ఇట్లనే ఆయనకు భయపెట్టిండ్రంట. అప్పుడు నేను లేను ఆ టైంలో. నేను వచ్చే వరకు ఆ గొడవ అయింది, వెళ్ళిపోయారు. నేను కలుస్తా అనుకున్నా, ఆయన మాట్లాడతా అనుకున్నా, కానీ ఇక మాకు టైం కుదరలే, మాట్లాడలే. ఇప్పుడు మీ ద్వారా టైం దొరుకుతుంది మాకు, మీ ఛానల్ ద్వారా మీతో మాట్లాడుతున్నా ఇప్పుడు.
ఆ రోజు ఏమైంది? అతను ఏమన్నా మత ప్రచారం చేశారా? ఎవరన్నా బలవంతంగా లాగాలని చూశాడా? లేకపోతే అసలు అతని మీద దాడి జరగడానికి గల కారణం ఏంది? ఎందుకోసం అతను అడ్డగించారు?
ఇక్కడ ఉంటారు ఐదారుగురు, వాళ్ళ ఇంట్లో కూర్చుంటారు. ఇంట్లోనే, ఆ ఇంట్లోనే ప్రార్థన నడుస్తుంది. ఎవరికైనా మత ప్రచారం ఏం చేయలేడు. ఉన్న వాళ్ళకు మాత్రం బోధించి వెళ్తుండే ఆయన. ఇక్కడ జరిగేటప్పటికి ఆయన వచ్చి ఇక్కడ గొడవ చేసినట్టు తెలిసింది నాకు అప్పుడు. ఇక నేను మళ్ళీ ఆయనతో మాట్లాడదాం అనుకున్నా కానీ టైం దొరకలేదు.
సో మీరు ఇక్కడ యువత కూడా మంచి మోటివేషన్ ఉంటున్నారంట. యువతను కూడా మంచి మార్గంలో నడవడానికి మీరు ఎన్నో విధాలుగా సహాయం చేస్తున్నారంట. ఎలా సార్? ఎలా, ఏ విధంగా సార్?
ఇప్పుడు యువతలో కూడా మస్తు రకాలు ఉన్నారు. అన్ని మతాల వారు ఉన్నారు, అన్ని కులాల వాళ్ళు ఉన్నారు. అందరు అట్లా లేరు, కొంతమంది చేయబట్టి ఇట్లా అవుతుంది.
మీరు ఈ దేశాన్ని చాలా గౌరవిస్తారంట, దేశ నాయకులను గౌరవిస్తారంట, ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తారంట, నరేంద్ర మోడీ గారి పరిపాలన గౌరవిస్తారంట, మన సీఎం రేవంత్ రెడ్డి గారిని పరిపాలిస్తారంట, మతస్థులందరినీ గౌరవిస్తారంట. ఇంత మంచిగా మీరు గౌరవించే మీరు ఇలా దాడి చేస్తుంటే వీళ్ళ పట్ల మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
చాలా బాధాకరం అదైతే, చాలా బాధాకరం. ఇప్పుడు ఎవరి మతస్థులు వాళ్ళు ఎవరి దేవుని వాళ్ళు పూజించుకుంటారు, కానీ వాళ్ళు ఇక్కడికి వచ్చి గొడవ చేసుడు అయితే బాధాకరంగానే ఉంది. ఇప్పుడు పెద్ద మోడీ గారు అయినా కానీ ఆయన ఈ మత కల్లాలు రేపమని ఆయన ఏం చెప్పలేడు. ఇక్కడ లోకల్లా చిన్న చిన్న వాళ్ళు వాటి చేయబట్టి ఇవన్నీ గొడవలు చాలా అవుతుంది.
సో మీరు ఇంత దేశాన్ని ఇంత గౌరవిస్తున్నారు కదా, మరి యువతకి ఇచ్చే మెసేజ్ ఏంది? ఇలా గొడవలు పెడుతున్న వ్యక్తులకు ఇచ్చే మీరు మెసేజ్ ఏంది?
యువత కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు గొడవలు పెట్టే వాళ్ళు ఏర్పడరు, మనం తెలుసుకోవాలి. యువతకు కూడా చెప్పేది అదే, తెలుసుకోవాలి ఎవరు ఎట్లా మాట్లాడుతారు అని చూసుకొని కూడా యువత నడుచుకోవాలనుకుంటున్నాను.
సో మీరు ఇప్పుడు యువతకి ఇచ్చే మెసేజ్ ఏంది? రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరే విజ్ఞప్తి ఏంది?
రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరేది, ఎవరు పూజించుకునే దేవుని వాళ్ళు పూజించుకుంటారు. ఈ ఇప్పుడు మత ప్రచారం ఇప్పుడు నడుస్తుంది కదా సార్, ఇది ఎవరన్నా చేస్తే అచ్చుడు కొట్టుడు ఇప్పుడు ఎన్ని నడుస్తున్నాయి, క్రైస్తవుల మీద ఎన్ని దాడులు అవుతున్నాయి. ఇది కూడా జర సీఎం రేవంత్ రెడ్డి దగ్గర కూడా పోయి ఆయన కూడా చూడాలని కోరుకుంటున్నాను.
మరి మన నరేంద్ర మోడీ గారికి ఇచ్చే మెసేజ్ ఏంది? సార్ గారిని మీరు ఏ విధమైన విజ్ఞప్తి కోరుకుంటున్నారు?
సారు గారిని కోరుకునేది ఒకటే, ఇప్పుడు అన్ని మతాలను గౌరవిస్తుండు సార్ కూడా, మేము కూడా గంతే గౌరవిస్తున్నాం, మాకు కూడా గంతే హక్కు ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఈ దేశంలో అందరూ బాయ్ బాయ్ అని చెప్పేసి మీరు అంటారంట, అందరు మతస్థులకు విలువనిస్తారంట. ఏ పండగ జరిగినా కూడా అక్కడికి పోయి మీరు విలువనిచ్చి అందరి పండగలకు అటెండ్ అవుతారంట. మరి పర్టికల్గా క్రైస్తవులనే దాడి చేస్తారు కదా, వాళ్ళకి మీరు ఇచ్చే సందేశం ఏంది?
ఇచ్చేవాళ్ళు వాళ్ళు కూడా తెలుసుకోవాలి, వాళ్ళకు కూడా వాళ్ళు పూజించే దేవుణ్ణి పూజించుకుంటారు, మేము కూడా పూజించే దేవుణ్ణి పూజించుకుంటున్నాం. ఇట్లా ఈ గొడవలు చేసే వాళ్ళు కూడా కొద్దిగా తెలుసుకోవాలని.
కోరుతున్నాను.
ఇప్పుడు మీరు పర్టికల్గా లాస్ట్గా మీరు ఇచ్చే మెసేజ్ ఏంది?
అందరం ఒక్కటిగా ఉండి మంచిగా బతకాలా, అందరు మంచిగా ఉండాలని అనుకుంటున్నాను.
చూశారా, ఇక్కడ బాల్ నర్స్ అయితే ఇక్కడ చెప్తున్న సందేశం ఏంటంటే, ఇక్కడ అందరం మనం భారతదేశంలో పుట్టినాం, భారతీయులమంతా ఒకటే. ఇలా మతం అనే పేరుతోని ఎవరిని ఎవరిని కించపరచకూడదు, ఎవరిని ఎవరిని బాధ పెట్టకూడదు. ఎవరు వాళ్ళకి ఇష్టం వచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు. కాకపోతే ఇది మతం అనే పేరుతోని ఇలా దాడులు చేయడం, ఇలా ప్రాణాలు తీయడం ఇది దేశానికి చాలా అగౌరవమైన విషయం. నరేంద్ర మోడీ గారు ఎంతో గొప్పవారు. ప్రపంచంలోనే భారతదేశంని ఒక టాప్ రేంజ్లో ఉంచిండు. కరోనా టైంలో కూడా ఇంత గొప్ప స్థాయిలో పనిచేయించిండు. మన రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ప్రతి మతాలను గౌరవిస్తుండు. వీళ్ళ పేర్లు చెప్పుకొని కొద్ది మంది అయితే దేశంలో అల్లరి కల్లోరాలు సృష్టించాలని ప్రయత్నిస్తుండ్రు. ఈ దేశ భద్రతకు భంగం కలిగించాలని చూస్తుర్రు. ప్రజాస్వామ్యానికి వ్యతిరేకం చేయాలని చూస్తుర్రు. ఇలాంటి వ్యక్తులను అయితే నేను ఖండిస్తున్నా. అందరం మనం ఒక్కలాగా ఉందాం, అందరం ఒక్క తల్లిలకు పుట్టినట్టు ఉందాం, ప్రతి మతాన్ని మనం గౌరవించుకుందాం. భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ తనకి ఇష్టమైన మతాన్ని స్వీకరించవచ్చని బాలనర్స్ గారు అయితే మాట్లాడుతుండ్రు. చివరిగా ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ రీసెంట్గా మన డిచ్పల్లి విలేజ్ నుంచి ఇక్కడ మన దేవదాస్ అనే పాస్టర్ ఈ విలేజ్కి వస్తుండేనంట. అతని పైన ఏదో ఏమైనా క్రియలు జరిగినాయంట. దాని పట్ల మీరు ఏ విధంగా ఫీల్ అవుతారు, ఏ విధమైన మెసేజ్ ఇవ్వాలనుకుంటారు?
ఇప్పుడు ఆయన పట్ల ఆయన మంచి దేవుని గురించి బోధించని చచ్చిండు. ఆయన ఇక్కడికి నమ్ముకున్న వాళ్ళకు మాత్రమే బోధిస్తుండు. ఆయన ఎవరికైతే మత ప్రచారం చేసి మా దాంట్లోకి రా అని ఆయన ఏం చెప్పలేడు. అయినా కానీ ఆయన దగ్గరికి వచ్చి ఇక ఇద్దరు ముగ్గురు బెదిరించారంట. అది తప్పని నేను అనుకుంటున్నాను. అందరు కలిసి ఉంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
సో మీరు ఇప్పుడు టోటల్గా మీరు రాష్ట్ర ప్రభుత్వానికి కానీ మన నరేంద్ర మోడీ గారు కానీ చేసే విజ్ఞప్తి ఏంది, అలాకు కోరే సహాయం ఏంది?
ఇప్పుడు అదే నేను కోరేది, రాష్ట్రానికైనా మన సెంట్రల్ గవర్నమెంట్కైనా అందరినీ ఒక్క తీరి చూడాలని కోరుకుంటున్నాను.
ఇలా గొడవలు చేసే వారికి ఇచ్చే మెసేజ్ ఏంది మీరు?
గొడవలు చేసేవారికి గవర్నమెంట్ కూడా చూసుకోవాలని అనుకుంటున్నా. వాళ్ళు కూడా మనసు మార్చుకొని మంచిగా ఉండాలని కోరుతున్నా.
ఇక్కడ మీరు అనేక సేవా కార్యక్రమాలు కూడా చేస్తుండ్రంట, ఆపదలు ఉన్నోళ్ళని కూడా మీరు ఆదుకుంటున్నారంట. ఇంత మంచిగా మీరు ఏ పదవి లేకున్నా ఇంత మంచిగా సేవ చేయడానికి గల కారణం ఏంది?
ఇప్పుడు కొంతమంది ఏం తెలియని వాళ్ళకు బెదిరిస్తారు వచ్చి, వాళ్ళు అంటే వాళ్ళ వెనక పట్ల ఎవరు లేరు, వీళ్ళకి బెదిరిస్తే నడుస్తుంది అన్నట్టు చేస్తారు. నేను ముందుకెళ్ళిన కొన్ని రోజుల కింద నాకు కూడా ఇక ఒక్కొని ఎటు వెళ్ళలేకపోయినా. ఇప్పుడు వాళ్ళని కూడా నేను ఇక అట్లా తిట్టాలని కాదు, కొట్టాలని కాదు, వాళ్ళు కూడా బాగుండాలి, మేము కూడా బాగుండాలి, వాళ్ళు కూడా గొడవలకు రావద్దని నా అభిప్రాయం.
చూశారా, ఇక్కడ బాల్ నర్స్ అయితే ప్రతి ఒక్కళ్ళు మనం సమానమే. హిందూ, ముస్లిం, సిక్కు, బౌద్ధ, ప్రతి క్రైస్తవ అందరం మనం సమానమే. భారతదేశంలో పుట్టిన మనందరం ఒకటే జాతికి చెందిన వాళ్ళము, ఒకటే రక్త సంబంధులం. కాకపోతే మతం అనే పేరుతోని దేశ భద్రతకు భంగం కలిగించే వ్యక్తులకైతే బాల్ నర్స్ ఇచ్చే సందేశం ఏంటంటే, ఇలాంటి గొడవలు అయితే దయచేసి చేయకండి. ఇది దేశానికి చాలా హేయమైన చర్య. ఇలాంటి దాడులకు పాల్పడితే మాత్రం మన దేశాన్ని మనమే పాడు చేసుకున్నట్టు ఉంటుంది. అందరం ప్రతి క్రైస్తవుని కానీ, హిందువుని కానీ, ముస్లిం కానీ, సిక్కుని కానీ ప్రతి ఒక్కరూ ప్రతి మతస్థులను గౌరవించాలి. తనకిష్టమైన మతాన్ని స్వీకరించే హక్కు అయితే ఉంది. సో ఇలాంటి టైంలో దేశ భద్రతకు గౌరవనీయులైన మోడీ గారికి, సీఎం గారికి చెడ్డ పేరు తెచ్చే విధంగా ఇలాంటి పనులు చేయవద్దని యువతకు కానీ దేశ ప్రజలకు కానీ విజ్ఞప్తి అయితే చేస్తున్నాడు బాల నర్సు మన కల్వరాల గ్రామం నుంచి. ఇలాంటి యువకులు ఇలాంటి బాల నర్సును చూసి అనేకులు మోటివేషన్ తీసుకోవాలని కోరుకుందాం. ఇలాంటి యువతను చూసి అనేకులు కూడా బాల నర్సుగా ప్రతి ఒక్కరూ దేశానికి ఉపయోగపడే విధంగా తయారు కావాలని కోరుకుంటూ, thank you so much Bala nurse గారు, ఇంత మంచి మీ సందేశాన్ని అందించినందుకు thank you so much. మీలాంటి యువత మేలుకుంటేనే దేశం బాగుంటుంది, దేశం బాగుంటేనే మనందరం బాగుంటాం. చివరిగా మీరు ఇచ్చే సందేశం ఏంది?
చివరిగా నేను ఇచ్చే సందేశం సార్, అందరం కలిసి ఉంటేనే బాగుంటుంది. అందరం కలిసి ఉండాలి, కలిసి ఉండాలనే నా కోరిక కూడా.
చూసారా, ఇలాంటి యువకులని దేశం కూడా మన దృష్టికి తీసుకొచ్చి ఇలాంటి వ్యక్తులకు మోటివేషన్ చేయాలని కోరుకుంటూ మీ Today 18 News reporter N Arun, Kamareddy జిల్లా సదాశివనగర్ మండలం కల్వరాల గ్రామం.